మీలో ఎంతమందికి ఇదేంటో తెలుసు? దీని పేరేంటో లాస్ట్లో చెప్తాను, వీడియో మొత్తం చూడండి.
Hi, welcome back to my channel. మేమైతే ఇప్పుడు ఊరు వచ్చాము. ఊరంటేనే పిండి వంటలు. ఊరు వచ్చామంటే ఖచ్చితంగా ఏ ఒక పిండి వంటలు అయితే చేసేసి ఉంటారు కదా. ఇక్కడైతే మా అత్తయ్య ఇవి చేసింది. ఇవేంటనుకుంటున్నారా? అరిసెలు అయితే కాదు, అరిసెల్లాగే ఉన్నాయి కానీ అరిసెలు కాదు. వీటినైతే కొబ్బిరొడలు అంటారు మా దగ్గర. అంటే అన్ని ఏరియాల్లో ఎట్లా పిలుస్తారో తెలియదు, మా దగ్గర అయితే కొబ్బిరొడలు అంటారు. ఈ కొబ్బిరొడలు అరిసెల్లాగే ఉంటాయి కానీ అరిసెలు కాదు. ఈ కొబ్బిరొడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి మా అత్తయ్య ఎలా చేసిందో.
ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లోనే ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అవి వాటర్ బాగా మరిగిన తర్వాత ఇలా 2 కేజీల బెల్లాన్ని ఇలా పొడిలాగా బాగా మెత్తగా దంచుకొని ఆ వాటర్ మరిగిన వాటర్లోకి ఈ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం మొత్తం బాగా తెడ్డు అనేది ఒకటి ఉంటుంది, దాంతో కానీ ఒక గరిటెతోనే కానీ, మేమైతే ఇక్కడ తెడ్డుతో కలుపుతున్నాము, దాంతో కాకుండా గరిటెతో అయినా సరే బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడైతే ఎండలు మామూలుగా లేవు. ముందు నుంచి కూడా ఈ పొయ్యి దగ్గర మంట సెగకి ఆ ఎండకి బాగా ఎక్కువ ఉండేసరికి మేము బెడ్షీట్ ఎక్కడ పెట్టుకున్నాము, ఎండ రా.
ఈ తెడ్డుతోటే ఇట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే బెల్లం ఏంటంటే పొంగు వస్తుంది. అది కలుపుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత, అంటే బెల్లంలో కొంచెం నలకలు అవి ఉంటాయి, అందుకని తేరు పోస్తున్నారు. మొత్తం కరిగిన తర్వాత తేరు పోసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొన్ని బెల్లం గడ్డలు అలాగే ఉండిపోతాయి. మళ్ళీ దాన్ని కొంచెం సేపు ఇలా హీట్ చేసుకుంటే అది కూడా కరుగుద్ది. మొత్తం కరిగిన తర్వాత మొత్తం తేరు పోసేసుకోవాలి. ఈ తేరు పోసుకున్న తర్వాత మళ్ళీ ఆ గిన్నెనే ఒకసారి కడుక్కొని ఈ తేరు పోసుకున్నంత ఆ దబర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ తేరు పోసిన తర్వాత దీంట్లో చూడండి ఎంత వచ్చిందో, దీంట్లో డస్ట్ అదంతా కూడాను. మనం ఇలా తేరు పోసుకోకపోతే ఆ ఇసుక డస్ట్ అలాగే ఉండిపోద్ది. ఆల్మోస్ట్ ఏ బెల్లంలో అన్నా ఇలాగే వస్తుంది. ఏమన్నా కొన్నిట్లో ఏమన్నా రాదేమో కానీ వాటిలో చిన్న చిన్న పీచులు అవన్నీ వస్తాయి. అవన్నీ ఇలా తేరు పోసుకుంటే మనం చేసుకున్న దాంట్లో ఈ పీచులు ఏం తగలకుండా ఉంటాయి. పిల్లలైతే ఇట్లా తగిలితే అసలుకే తినరు కదా, ఇట్లా వచ్చాయంటే అవి మొత్తం తీసేసిన తర్వాత ఆ గిన్నెని మళ్ళీ ఒకసారి కడుక్కొని లోపలంతా నీట్గా ఈ తేరు పోసిందంతా దబర్లో పెట్టుకొని మళ్ళీ వేడి చేసుకోవాలి. ఇది బాగా పాకం వచ్చే వరకు బాగా వేడి చేయాలి. ఈ తెడ్డుతోటే కలుపుతూ ఉంటారు మధ్యలో, లేకపోతే అదంతా పొంగిపోద్ది బెల్లం పాకం మొత్తం. ఇలా పాకం వచ్చిందో లేదో పక్కన ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మళ్ళీ పాకం ముదిరిపోయిందంటే కష్టము. పాకం కరెక్ట్గా ఉంటేనే ఇవి కొబ్బరి అనేవి బాగా వస్తాయి. సేమ్ అరిసెల పాకం లాగేను.
తర్వాత ఇక్కడ పిండి ఏం చేసిందంటే 2 కిలోలు కదా బెల్లము, మా అత్తయ్య 4 కిలోలు పట్టించేసింది ముందుగానే బియ్యపిండి. తర్వాత దీంట్లోనే ఒక ప్యాకెట్ నువ్వులు వేసింది. బెల్లం పాకం ఎట్లాగో వేడిగా ఉంటుంది కాబట్టి నువ్వులు ఆ హీట్కే దాంట్లోనే వేగిపోతాయి. తర్వాత కొబ్బరి, ఆ గిన్నె నిండా కొబ్బరి తీసుకొని, కొబ్బరి అని చెప్పాను కదా, కొబ్బరి మిక్సీకి వేసుకొని మెత్తగా చేసుకొని, ఎండు కొబ్బరి మెత్తగా మిక్సీకి పట్టుకుంది, ఎండు కొబ్బరి మొత్తం వేసేసింది. తర్వాత దీంట్లోకి పిండి ఎంత సరిపోద్దో అంత వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలా కలిపితేనే మొత్తం పిండి మొత్తం నీట్గా, అలా నీట్గా కలిసిందంటే పర్లేదు, లేకపోతే ఇది సరిగ్గా కానీ కలపలేదంటే మొత్తం ఉండలు ఉండలుగా అలా వస్తుంది.
కలుస్తుంది.
ఈ కలిపే ప్రాసెస్ అయితే చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ పొయ్యి దగ్గర అంతా ఇక్కడ నూనె మరకలు, పిండి మరకలు ఇవన్నీ ఎందుకున్నాయంటే ఆల్రెడీ నిన్న బూందీ చెక్కలు చేసేసింది మా అత్తయ్య, అదే కారాసు ఉప్పు చెక్కలు చేసేసింది. అందుకని ఇక్కడ అంతా ఆయిల్ మరకలు ఇవన్నీ ఉన్నాయి. ఈరోజేమో ఈ కొబ్బరి చేస్తుంది. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూసుకోండి, పిండి మరీ గట్టిగా అవ్వకూడదు. మరీ గట్టిగా అయిందంటే అది సరిగ్గా రావు మనం చేసేవి. ఇక్కడ పిండి కొంచెం లూజ్ ఉండాలి. కొంచెం లూజ్ ఉంటేనే అవి నీట్గా చక్కగా వస్తాయి. పిండి కొంచెం ఆరే కొద్దీ మళ్ళీ గట్టిగా అయిపోద్ది. ఇలా మొత్తం బాగా అంతా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇది ఒక 2 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి.
పక్కకు పెట్టుకోవాలంటే ఆయిల్ హీట్ అయ్యే వరకు దాన్ని పక్కకు పెట్టుకోవాలి, లేదంటే అది కలిపేలోపే ఆయిల్ వేసేసుకొని మనం ఆయిల్ హీట్ చేసుకోవచ్చు.
అది బాండ్లీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసేసుకొని ఇది కలిపేలోపన అది రెడీ, అవి కాగిపోతుంది. అక్కడ ఆయిల్ కాగిన తర్వాత ఇది వెంటనే స్టార్ట్ చేసేయచ్చు. ఇది కొంచెం కొంచెం వేరే ప్లేట్లోకి తీసుకొని చేయాలి. మొత్తం పిండి అంతా ఆరిపోకూడదు. మళ్ళీ మొత్తం ఆరిపోయిందంటే గట్టిగా అయిపోద్ది పిండి. ఆరిపోక ముందుకే ఇలా పక్కకు తీసుకొని చేయాలి. ఇలా ముగ్గురు ఉంటే ఫాస్ట్గా చేసేయచ్చు. ఇక్కడేమో మా అత్తయ్య దాంట్లో నూనెలో వేస్తున్నారు. వేరే పక్కింటి అక్కేమో ఇలా ఉండలు అవి చేసిస్తుంది. తర్వాత అత్తయ్య ఆయిల్లో వేస్తున్నారు, నేనేమో తీస్తున్నాను. అరిసెలు అయితే ఇవి మొత్తం తీసుకొని మళ్ళీ గట్టిగా వత్తాలి. ఇవి అలా కాదు, ఈ కొబ్బరి వాళ్ళు ఏంటంటే ఇలా కాగంగానే తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. మనం దీన్ని గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. అంతే, అరిసెలకి దీనికి పెద్ద తేడా ఏముండదు.
కాకపోతే ముగ్గురు ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది. ముగ్గురు అయితే కంపల్సరీ ఉండాలి.
సిటీల్లో అయితే ఎత్తుక్కోవాలి, కానీ ఊరు దగ్గర అయితే ఎవరొకరు హెల్ప్ చేస్తారు. ఇక్కడైతే నేను ఇంకా పక్కకు వచ్చేసాను, మా అత్తయ్య తీస్తున్నారు. పక్కన వేరే అక్కలు ఇద్దరు ఉంటేను ఇద్దరు అక్కలు వచ్చి ఒకరేమో ఉండలు చేసి పెడుతున్నారు, ఇంకొకరేమో ప్రెస్ చేసి ఆయిల్లో వేసేస్తున్నారు. ఇలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇలా న్యూస్ పేపర్ కానీ, ఇంతకు ముందైతే గడ్డి మీద కూడా ఆరబెట్టేవాళ్ళు, ఎండుగడ్డి ఉంటుంది కదా, ఎండుగడ్డి మీద కూడా ఆరబెట్టేవాళ్ళు. ఇలా ఆరబెట్టుకుంటారు, వేడి తగ్గే వరకు ఇలా ఆరబెట్టుకొని తర్వాత అవి పక్కకు అనేస్తారు. ఇక్కడ ఏం చేస్తున్నానంటే అక్కడ పిండి మిగిలింది కదా, ఇంకా అదే బియ్య పిండి మిగిలిపోయింది కదా, ఇంకా అందుకని చెప్పి చక్కెర పాకం పెడుతున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ చక్కెర వేసాను నేను. కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని గ్యాస్ పైన పెట్టేశాను. పొయ్యి ఖాళీ లేదు కాబట్టి గ్యాస్ మీదే పెట్టేసాను. అది అయిపోయే లోపల ఇది అయిపోద్దని ఆ చక్కెర పాకం వచ్చాక మా అత్తయ్య ఈ చక్కెరది కూడా మొత్తం కలిపేసింది. చక్కెరది కూడా కలిపేశాక ఇప్పుడు ఇవి బెల్లం చేసేసాక చక్కెర చేసేసాము.
రెండు సేమ్ ప్రాసెసే.
సేమ్ రెండు. అయితే ఇక్కడ చక్కెర బెల్లం ఏమో ఎర్రగా ఉంటాయి, చక్కెర ఏమో తెల్లగా ఉంటాయి. ఇదేందో లాస్ట్లో చెప్తాను కదా. దీని పేరైతే బర్ఫీ. అరిసెలు కానీ ఇలా ఏం చేసినా సరే ఇది లాస్ట్లో చేస్తారు మా అత్తయ్య.
అసలు మేము ఇప్పుడు ఊరు ఎందుకు వచ్చామంటే మా ఊర్లో రాములవారి స్వామి విగ్రహ ప్రతిష్ట, అందుకే మేము ఊరు వచ్చాము. అదైతే చాలా బాగా జరిగింది.